హాయ్, హలో, నమస్తే. Welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో సంక్రాంతికి చేసుకోవాల్సిన 2 రకాల పిండి వంటలు ఎలా చేసుకోవాలో చూద్దాం. కొబ్బరి బూరెలు, కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మనం కజ్జికాయల్ని ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి అర కేజీ మైదా పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ సగం మైదా, సగం గోధుమ పిండి తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే మొత్తం మైదా పిండి తీసుకోవచ్చు. ఇలా ఒక స్ట్రైనర్లో వేసి పిండిని జల్లించుకోవాలి. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇలా ఒక కప్పు రవ్వ వేయటం వలన కజ్జికాయలు క్రిస్పీగా ఉంటాయి. అలాగే పిండిలోకి ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండి మొత్తం కలిపి 1 కేజీ అయిందండి. ఇప్పుడు బాగా మరగపెట్టిన 2 గరిటెల నెయ్యి వేసుకోవాలి. ఇక్కడ మీరు నెయ్యి బదులుగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. వేడిగా ఉన్న నెయ్యి వేసాం కాబట్టి ముందు ఇలా ఒక గరిటెతో పిండిని కలుపుకోవాలి. తర్వాత చేత్తో పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పిండిలోకి తగినన్ని నీళ్లు వేసుకొని పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిని మరీ పలుచగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. బొంబాయి రవ్వ వేసాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయండి. ఇలా 5 నుంచి 10 నిమిషాల వరకు పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని 20 నిమిషాల నుంచి అరగంట వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కజ్జికాయల లోపల స్టఫింగ్ తయారు చేసుకోవడానికి 300 గ్రాముల పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే బాండీలో పావు కప్పు నువ్వులు వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒక 2 నిమిషాలు అయితే వేగిపోతాయి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకుందాం. పల్లీలు చల్లగా అయిన తర్వాత ఇలా సగం పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. మీకు కావాలంటే వీటి పొట్టుని పూర్తిగా తీసుకోవచ్చు. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. బెల్లాన్ని 600 గ్రాములు తీసుకున్నానండి. బెల్లాన్ని ముందుగా ఇలా తురిమి పెట్టుకోవాలి. మనం పల్లీలు, నువ్వులు మిక్సీ వేసినప్పుడు బెల్లాన్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. పల్లీలు, నువ్వుల పొడిలో అప్పుడు బెల్లం చక్కగా కలిసిపోతుంది. నువ్వుల్ని కూడా ఇలా మెత్తగా ఫైన్ పౌడర్లో చేసుకోవాలి.
తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు బెల్లం పొడి వేసుకోవచ్చు. ఇప్పుడు వేపుడు శనగపప్పు అరకప్పు వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే పల్లీలు ఎక్కువ వేసుకొని వేపుడు శనగపప్పు కొంచెం తగ్గించుకోవచ్చు. ఇలా మొత్తం ఫైన్ పౌడర్లా చేసిన ఈ పొడులన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కప్పు ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లో పావు కప్పు నెయ్యిని మరిగించి వేసుకోవాలి. మనం ఇందులోకి వేసుకున్న కొబ్బరి, నెయ్యి, యాలకుల పొడి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ముందు ఇలా ఒక స్పూన్తో కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత చేతితో బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పిండి కూడా మనకి చక్కగా నానిపోయింది. ఇంకొక 5 నిమిషాలు పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోవాలి. తర్వాత పిండిని కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఉండలన్నీ చిన్న చిన్న చపాతీల్లాగా చేసుకోవాలి. తర్వాత చపాతీని కజ్జికాయల చెక్క మీద వేసుకొని ఈ చపాతీ అంచులకి కొంచెం వాటర్ అప్లై చేసుకోవాలి. ఇలా మధ్యలోకి స్టఫింగ్ పెట్టుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేసి అంచులుగా ఉన్న పిండిని మొత్తం తీసుకోవాలి. ఇంతేనండి. ఇలాగే మిగతా పిండిని కూడా ఇలా కజ్జికాయల్లా చేసుకోవాలి. ఇలా కజ్జికాయలు మొత్తం రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా కజ్జికాయలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ముందుగా స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని కజ్జికాయలు వేగేటప్పుడు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని వేయించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో ఉంటే పైన వేగిపోయి లోపల వేగవండి. అందుకే లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అంతేనండి. మిగతా కజ్జికాయలు కూడా ఇలాగే వేయించుకోవాలి.
ఇప్పుడు కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 2.5 కప్పులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి 15 నుంచి 20 గంటల లోపు నానబెట్టుకోవచ్చు. కనీసం 15 గంటలన్నా నానబెట్టుకోవాలండి. అలాగే బియ్యం వాసన రాకుండా మధ్య మధ్యలో 6 గంటలకు ఒకసారి నీళ్లు మార్చుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసి ఒక జాలి గిన్నెలోకి బియ్యాన్ని వేసుకోవాలి.
ఇలా జాలి గిన్నెలో వేసిన తర్వాత ఒక 15 నిమిషాల వరకు బియ్యాన్ని ఇలా వదిలేయాలి. ఇలా బియ్యాన్ని గిన్నెలో వదిలేయటం వల్ల బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి. ఇలా ఒక 15 నిమిషాల తర్వాత బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. మరీ ఎక్కువ ఆరకూడదండి, ఈ విధంగా ఆరితే సరిపోతుంది. ఇలా పల్చగా కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒక 15 నిమిషాల వరకు ఆరనివ్వాలి. ఇలా ఆరిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి సరిపడ బియ్యాన్ని వేసుకోవాలి. మెత్తటి పిండి జల్లెల్లోకి తీసుకొని పిండిని జల్లించుకోవాలి. ఇలా పిండి మొత్తం జల్లించుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఇలా జల్లించిన పిండిని చేతితో గట్టిగా నొక్కుకోవాలి. ఇలా జల్లెడిలో ఇంకా మిగిలిన రవ్వని మళ్ళీ మిక్సీ వేసుకొని ఇదే విధంగా జల్లించుకోవాలి. ఇలా పిండిని మొత్తం జల్లించిన తర్వాత ఒక క్లాత్ వేసి పిండి ఆరిపోకుండా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఒక గిన్నెలో 2 కప్పుల తరిగిన బెల్లం వేసుకోవాలి. 2.5 కప్పుల బియ్యానికి 2 కప్పుల బెల్లం తీసుకున్నానండి. అలాగే ఇందులో పావు కప్పు నీళ్లు తీసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ బెల్లాన్ని బాగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అనేది ఈ విధంగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మందంగా ఉన్న ఒక గిన్నెలోకి బెల్లాన్ని వడకట్టుకోవాలి. బెల్లాన్ని ఇలా వడకట్టుకోవడం వల్ల నలకలు ఏమన్నా ఉంటే పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు స్టవ్ని లో flame to medium flame adjust చేసుకుంటూ పాకాన్ని ఉడకనివ్వాలి. పాకం అడుగంటకుండా ఈ విధంగా కలుపుకుంటూ పాకాన్ని ఉడికించుకోవాలండి. ఇలా బెల్లం చిక్కబడిన తర్వాత పాకం వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ కొన్ని నీళ్లు తీసుకొని పాకాన్ని చెక్ చేసుకోవాలి. పాకాన్ని నీళ్ళలో వేసిన తర్వాత నీళ్ళలో బెల్లం కరిగిపోకూడదండి, ఇలా సాగుతూ ఉండాలండి. ఇలా ఉంటే ఇది లేత ఉండపాకం అంటారు. ఇలా పాకం మనకి కరెక్ట్గా రెడీ అయిన తర్వాత పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం పాకంలో బాగా కలిసేట్టు కలుపుకోవాలి. అలాగే అర స్పూన్ యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న తడి బియ్యం పిండిని కొంచెం కొంచెంగా వేసుకోవాలి. బియ్యం పిండిని మొత్తం ఒకసారి వేయకూడదండి. పిండిని ముందు కొంచెం వేసిన తర్వాత ఇది పూర్తిగా బెల్లంలో కలిసిన తర్వాతే మిగతా పిండిని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకోవడం వల్ల పిండి అనేది మనకి ఉండలు కట్టకుండా ఉంటుంది.
ఇలా పాకానికి పిండి మొత్తం పట్టేసిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఇలా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా నెయ్యి కానీ నూనె కానీ కొంచెం వేసుకొని ఇలా రాసుకోవాలి. అలాగే పిండి ఆరిపోకుండా బాండీ మీద ఒక మూత పెట్టుకోవాలి. ఇలా చల్లారిన తర్వాత పిండి మనకి కొంచెం గట్టిగా అవుతుందండి. అలాగే కొబ్బరి బూరెలు వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో కొంచెం కొంచెం పిండిని తీసుకొని బూరెలు చేసుకోవాలి. ఒక కవర్కి కొంచెం ఆయిల్ రాసుకొని పిండి ముద్దను తీసుకొని బూరెల్లో ఒత్తుకోవాలి. ఇలా కొంచెం మందంగా ఒత్తుకోవాలండి, పల్చగా కాకుండా ఇలా కొంచెం మందంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు నూనె కాగిందో లేదో కొంచెం చెక్ చేసుకొని చిన్న పిండి ముద్దను వేసుకోవాలి. ఇలా నూనె కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బూరెను వేసుకోవాలి. ఈ బూరెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఇలా ఒక సైడ్ వేపిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని వేయించుకోవాలి. స్టవ్ని high to medium flame adjust చేసుకుంటూ ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన కొబ్బరి బూరెలు రెడీ అయిపోయినాయి.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.